ఆంధ్ర శబరిమల అయినటువంటి ద్వారపూడి గ్రామంలో మనం ఉన్నాం ఇప్పుడు. ఈ పుణ్యక్షేత్రం గురించి ఎన్నో విషయాలు ఇక్కడైతే మనం అన్ని చూసి దర్శనం చేసుకుని చర్చించుకుందాం. ఫస్ట్ ఫస్ట్ ఈ వీడియో అందరికీ షేర్ చేయండి, ఎందుకంటే శివరాత్రి ఇంక 2 రోజులే ఉంది. ఆదియోగి విగ్రహం అయితే ఇక్కడ ప్రతిష్ఠించడం జరిగింది. ఆదియోగ మూర్తిని అయితే ఇక్కడ తయారు చేశారు. చాలా ఎక్సలెంట్గా ఉంది. ఇది శివరాత్రికి అయితే పూజా కార్యక్రమాలు ఓపెనింగ్ అన్ని జరుగుతాయి అన్నమాట. ఫస్ట్ ఫస్ట్ ఇక్కడ అయ్యప్ప స్వామి మందిరం అయితే ఉండేది. స్టార్టింగ్లోనే ఫస్ట్ అయ్యప్ప స్వామి మందిరం కాడి నుంచి అయితే మనం స్టార్ట్ అవుదాము. అక్కడి నుంచి స్టార్ట్ అయ్యి మొత్తం పుణ్యక్షేత్రాలన్నీ దర్శనం చేసుకుందాం. ఇక్కడ చూడండి, ఫస్ట్ అయ్యప్ప స్వామి మందిరంలో ఎంట్రన్స్ అవగానే, ఫస్ట్ స్టార్టింగ్ మనం ఎంటర్ అవగానే అయ్యప్ప స్వామి మందిరంలోకి విఘ్నేశ్వరుడు కింద దర్శనమిస్తున్నారు చూడండి. అలాగే మనం పైన చూసుకుంటే పరమేశ్వరుడు అలాగే మోహిని అవతారంలో ఉన్న విష్ణుమూర్తి కలిసి ఉన్న మూర్తిని అయితే మనం దర్శనం చేసుకోవచ్చు. మండపం చాలా పెద్దదండి. స్టార్టింగ్ గుడి పైన ఉంటది, కింద నుంచి అయితే పైకి వెళ్ళాలి. వినాయకుడు వారు చూడండి, చాలా పెద్ద మూర్తిని అయితే వినాయకుడిని, ఈ పక్కన అయ్యప్ప స్వామి, ఆ పక్కన కుమారస్వామి, ఎదురుగుండానేమో మనకి పరమేశ్వరుడు అలాగే మోహిని అవతారంలో ఉన్న విష్ణుమూర్తి ప్రతిష్ఠించారు. చాలా ఎక్సలెంట్గా ఉంటది అనమాట. ఒక్కసారి వెళ్ళారంటే కన్నులు పండగగా ఉంటది. చాలా పుణ్యం చేసుకుని ఉండాలి ఇటువంటి పుణ్యక్షేత్రాన్ని దర్శనం చేసుకోవాలంటే. ఇక్కడ ప్రత్యేకత ఏంటంటే మన ఆంధ్రాలో చాలా మంది శబరిమల వెళ్ళలేని వారు అందరూ కూడా అయ్యప్ప స్వామి మాల వేసుకుని శబరిమల వెళ్ళలేని వారు అందరూ కూడా ఇక్కడే మాల తీసి స్వామివారి దర్శనం చేసుకుంటారు. ఇక్కడ చూడండి, సింహం నోట్లోంచి లోపలికి వెళ్తే దుర్గా అమ్మవారి ఆలయం అయితే ఉంది. ఈ పక్క నుంచే పైకి వెళ్తే అయ్యప్ప స్వామి వారి దర్శనం అయితే చేసుకోవచ్చు. అయ్యప్ప స్వామి వారి గుడి ఎదురుగుండానే పంచముఖ ఆంజనేయ స్వామి వారి విగ్రహం ఉంటది. ఆ ఎదురుగుండానే అయ్యప్ప స్వామి 18 మెట్లు ఇక్కడ ఉంటాయి అన్నమాట. స్వామి మాల కార్తీక మాసంలో స్వామిలు ఎవరున్నా సరే ఈ 18 మెట్ల నుంచి వచ్చి స్వామిని దర్శనం చేసుకుంటారు. అయ్యప్ప స్వామి వారి మందిరం కిందేమో దుర్గామాత మందిరం ఉంటదండి. పక్కనే సాయిబాబా మందిరం ఉంటది. సాయిబాబా మందిరం ఎదురుగుండా వచ్చి చూస్తే నందీశ్వరుడు, ఆ పక్కనేమో ఆదియోగి స్వామి వారు ఈ రకంగా దర్శనమిస్తారు. ఒకసారి గుళ్ళోకి వెళ్ళి చూద్దామండి సాయిబాబా మందిరంలోకి. సాయిబాబా మందిరంలో సాయిబాబా వెనకాల పద్మనాభ స్వామి వారు ఉంటారండి. పద్మనాభ స్వామి వారు చాలా చాలా పొడుగ్గా ఉంటారు. చాలా పెద్ద మూర్తి అన్నమాట. ఆయన ఒకసారి చూస్తేనే కొత్త వాళ్ళు చూస్తే జడుచుకుంటారేమో కానీ ఆ కళ్ళు చూడండి, కమల రేఖలు అంటారు కదా, ఆ రకంగా అయితే స్వామివారి కళ్ళు ఉన్నాయి. చాలా ఎక్సలెంట్ గా ఉంది. ఒకసారి ఈ క్షేత్రం అయితే వెళ్ళండి, చాలా బాగుంటది. పద్మనాభ స్వామి వారు చూసారా ఏ రకంగా శేషపానుపు మీద సేద తీరుతున్నారు. బయటకు వస్తే బయట చూడండి నందీశ్వరుడు. ఇప్పుడు కింద నుంచి షూట్ చేస్తున్నాను వీడియో. పక్కనే శివాలయం, ఎదురుగుండా నందీశ్వరుడు అండి. ఇప్పుడు పైకి వెళ్దామండి ఆదియోగి స్వామివారి దగ్గరికి. ఇప్పుడు శివాలయంలోకి వెళ్ళడానికి మార్గం ఇదండి. శివలింగంలోంచి లోపలికి వెళ్ళినట్టయితే ఇక్కడ శివాలయానికి మార్గం సింహద్వారం చేశారు. ఈ యాక్సెల్ అండి మొత్తం 3 ఫ్లోర్లు 4 అయితే మందిరం ఇప్పుడు క్లోజ్ చేసి ఉంది, లోపలికి వెళ్ళలేము. ఇక్కడ శివాలయం యాక్సెల 3 ఫ్లోర్లు ఉంటుందండి మొత్తం. పైకి వెళ్ళి పాలాభిషేకం మనమే చేసుకోవచ్చట. ఆదియోగి దగ్గరికి అయితే వచ్చాము. ఒకసారి పైకి వెళ్దాము. ఎండ మలమల మాడిపోతున్నాము, ఎండ గట్టి కాతుందండి ఈరోజు. కానీ చాలా అద్భుతంగా ఉంది. నా ఫీలింగ్స్ అయితే చెప్పలేనమాట. చాలా ఎక్సలెంట్గా ఫీల్ అయ్యాను ఈరోజు. మీరు కానీ శివరాత్రికి రాలేకపోతే శివరాత్రి వెళ్ళిన తర్వాత ఎప్పుడు వీలైనా సరే వచ్చి ద్వారపూడి వచ్చి దర్శనం చేసుకోండి, చాలా బాగుంటుంది. పక్కనే వెంకటేశ్వర స్వామి గుడి ఉంటుందండి. నెక్స్ట్ వెంకటేశ్వర స్వామి గుడి దగ్గరికి వెళ్దామండి. ఒకసారి ఆదియోగి చుట్టూరు ఒక రౌండ్ వేసి చూద్దాం. వెంకటేశ్వర స్వామి గుడి చూసారా ఎంత అద్భుతంగా కనబడుతుందో ఇక్కడి నుంచి. రోడ్డు నుంచి కూడా అలాగే కనబడుతుంది. ఆదియోగి గుడికి పైకి ఎక్కిన కాడి కూడా వెంకటేశ్వర స్వామి గుడి చాలా చక్కగా మనకి కనబడుతుంది. శివాలయం చూడండి, మొత్తం పాలరాతితోటి చేశారు ఇక్కడ శివాలయం. పక్కనేమో వెంకటేశ్వర స్వామి గుడి, ఆ పక్కనేమో అయ్యప్ప స్వామి గుడి. మొత్తం దేవుళ్ళ పుణ్యక్షేత్రాలన్నీ కూడా ఇక్కడే ఉంటాయి. చాలా ఎక్సలెంట్గా ఉంటుందండి. మిమ్మల్ని మళ్ళీ మళ్ళీ రిక్వెస్ట్ చేస్తున్నానండి, ఎవరైనా సరే ఈ వీడియో చూస్తుంటే చాలామందికి షేర్ చేయండి. షేర్ చేయడం వల్ల చాలా మంచి జరుగుతుంది. ఈ వీడియో ఎంతమందికి అయితే మనకి ఎక్కువ రీచ్ అవుతే అంతమంది ఇక్కడికి వచ్చి దర్శనం చేసుకుని వాళ్ళు అదృష్టవంతులు అవుతారని ఆశిస్తున్నాను. వెంకటేశ్వర స్వామి మందిరానికి అయితే వచ్చాము. అయితే ఇప్పుడు వరకు ఈ వీడియో మీకు కొంచెమైనా నచ్చుంటే కామెంట్ చేయండి. అక్కడ కనపడేది శివాలయం అండి. వెంకటేశ్వర స్వామి గుడికి వచ్చి ఈ పక్క నుంచి చూస్తే శివాలయం ఆ రకంగా కనపడుతుంది అనమాట. వెంకటేశ్వర స్వామి గుడి చూడండి, గుడి అయితే మొత్తం కట్టేశారు. లంచ్ టైం ఇప్పుడు, అందు గురించి ఎక్కడ కూడా లోపలికి వెళ్ళలేకపోతున్నాను. మీరు ఎక్కువలో ఎక్కువ కామెంట్ చేస్తే మటుకి నేను కంపల్సరీ ప్రతి గుళ్ళోకి లోపలికి వెళ్ళి వీడియో తీసి మన ఛానల్లో అయితే పోస్ట్ చేయడానికి ప్రయత్నం చేస్తాను. మీరు కామెంట్ చేయండి. వెంకటేశ్వర స్వామి గుడి ముందు ఈ రకంగా కృష్ణుడు అర్జునుడు రథం మీద ఉన్నట్టయితే మనకి ఇలా దర్శనమిస్తారు. ఈ వీడియోలో మొత్తం ఈ పుణ్యక్షేత్రం అంతా కవర్ చేశాను అనుకుంటున్నాను. మీకు నచ్చితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.